Friends అందరికీ welcome back to my channel. అందరికైతే గుడ్ మార్నింగ్. ముందుగా అయితే అందరికీ హ్యాపీ sunday. ఇది sunday బ్లాగ్ అనమాట. ఈ రోజు అయితే ఒక ఇంపార్టెంట్ అంటే చర్చికి వెళ్ళాలి. ఈరోజు బల్లారాధన, అందుకోసం త్వర త్వరగా పనులు చేసుకుంటున్నా. మా ఉర్మిళకి అయితే ఫోన్ చేసింది, పిల్లలకి ఏమన్నా చేసి పెట్టు అని. తెప్పించాలి చికెను. మా వారు కూడా లేరు, ఉదయాన్నే ఇంటి ఓనర్సే కిరాయికి తీసుకుపోయారు అనమాట. తినేశారు, వాళ్ళకైతే వేసి ఇచ్చేసా. ఇంకా మాత్రం కింద కూర్చొని కచ్చిపు మడత పెట్టడానికి చాలా కష్టపడుతుంది. మా హ్యాపీ గాడు మాత్రం టీవీ చూస్తున్నాడు అనమాట. ఇక వాడికి టీవీ ఒకటి ఉంటే చాలు, ఏదన్నా అవసరం లేదు. పొట్టి తల్లి చూడండి ఎలా ఆడుతుంది చింతలు. తినేసరికి ఇప్పుడు నేనైతే తినాలి. తిని పని ఫాస్ట్ ఫాస్ట్ స్టార్ట్ చేసి వీళ్ళిద్దరిని రెడీ చేసుకొని వంట చేసుకొని వెళ్ళాలన్నమాట చర్చికి. వీడియో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి.
మా హ్యాపీగాడైతే సీతాఫలం తింటుండండి, వాడికి చాలా ఇష్టం. ఫస్ట్లో తీసుకొచ్చినప్పుడు సరిగ్గా తినకపోయేది, అంటే ఇప్పుడే ఈ మధ్య త్రీ డేస్ ఏమో అవుతుంది కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసి, అప్పుడు సరిగ్గా తినలేదు. కానీ నేనే అలవాటు చేశాను అనమాట. బాగుంటుంది తిని చూడని, తీయటి కాయలు పెట్టా, తినిపించా, అప్పటి నుంచి తింటున్నా అనమాట. మా చింతల్లి కూడా దానికి తినిపించుకుంటూ తింటుండు చూడండి, అది ఏం తింటుందో, అది కిందేసిన తొక్క తీసుకొని తింటుంది. ఇక మొత్తానికైతే చర్చికి అయితే వెళ్ళామండి. చర్చి కూడా అయిపోయింది అనమాట. అంటే నేను వెళ్ళి అంత చర్చిలోనే కూర్చున్నా, ఇది ఎండింగ్ అనమాట వీడియో తీసింది.
అప్పటి వరకు ఫోన్ ముట్టుకోను, ప్లస్ అసలు తీసినా సరే ఒప్పుకోరు అనమాట మా పాస్టర్ గారు వాళ్ళు. అందుకోసం ఫోన్ అయితే అసలు పట్టుకోను, సైలెంట్లో పెట్టి పడేస్తా బ్యాగ్లో అయితే. ఇక పిల్లలకు కూడా ఫోన్లు ఇచ్చినా సరే ఊరుకోరండి, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. ఇది వచ్చేసి నేను ఈ చర్చి నేము ఎలోహిమ్ మినిస్ట్రీస్ అనమాట, కోదాడలోనే. కోదాడ వాళ్ళు ఎవరైనా ఉంటే కోదాడలోనే పెద్ద చర్చి ఏదనంటే మా ఎలోహిమ్ చర్చేనండి. ఎలోహిమ్ మినిస్ట్రీస్ చాలా పెద్ద చర్చి, ఎంతమంది అయినా కూర్చోవచ్చు అనమాట. అసలుకి బల్లారాధన రోజు అయితే చాలా వరకు అయితే చర్చి కూడా నిండిపోయి బయట చైర్స్ కూడా వేస్తారు. ఇక్కడైతే మా పిన్న, మా ఫ్రెండ్ ఉషా, నాకు పిన్నే అయింది, కాకపోతే ఫ్రెండ్ కదా పేరు పెట్టే పిలుస్తాం అనమాట. ఇక చూడండి చాలామంది నిలబడి ఉన్నాం, ప్రేయర్ చేయించుకోవడానికి నిలబడి ఉన్నాం అనమాట. ఇక ప్రేయర్ అయితే అయిపోయింది. అక్క వాళ్ళు అయితే ముందే వెళ్ళేసి అయితే వచ్చారు. ఎందుకనంటే ఇక చాలాగా మా బోనికి బోనక్కకి బాగా జ్వరం వచ్చేసింది అనమాట. అందుకోసమని ఇంకా తాళం ఇస్తే ఇంటికి వచ్చారు. చికెన్ తీసుకొని వచ్చింది అక్క వచ్చేటప్పుడు బోనక్క, కాకపోతే చేయలేదు, నేనే ఇచ్చాలేండి మనీ, మళ్ళీ వచ్చాక ఇచ్చా. ఇంటికి వచ్చిన వాళ్ళతో ఖర్చు పెట్టియొద్దు, మళ్ళీ అందరూ మా అక్కతో అసలుకే పెట్టాను. పాపం మా బోనక్క చాలా కష్టపడి పిల్లల్ని చూసుకుంటుంది కదా, అందుకోసమని. ఇక అక్క అయితే వచ్చేసరికి ఇక గిన్నెలు కడుగుతుంది, చికెన్ కూడా తాలింపు వేసింది, ఉల్లిగడ్డలు కోసేసి. అయితే టమాటాలు లేవు, అక్క ఏం చేసింది ఫ్రిడ్జ్లో ఆలుగడ్డలు ఉంటే ఆలుగడ్డ చికెన్ చేసింది అనమాట.
నేనేం చేసా, నైట్ గిల్లిన గోంగూర కూడా ఉంది కదా, అది అది కూడా కలుపుదాని అంటే ఆ కలుపుదాని ఈరోజు అయితే చికెన్ మీద పెద్ద ప్రయోగమే చేసినాం నేను మా అర్మిలక్క అయితే. చికెన్ ఉడకబెట్టి, ఇది గోంగూర ఉడకబెట్టి మిక్సీ బట్టి వేసాను అనమాట. చాలా బాగుంది ఆలుగడ్డ చికెన్ గోంగూర గ్రేవీ కూడా వచ్చింది. మేము ఎందుకు అలా చేసామని అంటే పిల్లలు ఎక్కువ మంది ఉన్న చికెన్ తక్కువ వచ్చింది అనమాట. మళ్ళీ సరిపోద్దో సరిపోదో నాకు ఉద్దేశాన్ని గ్రేవీ కావాలి, మళ్ళీ పిల్లలు కూడా ఉన్నారు కదా అని, అందుకోసం ఏది ఉంటే అది వేసి పడేద్దాను అన్నట్టుగా అందుకే ధైర్యం చేసి మిక్సీ తీసాను అనమాట. అప్పటికే ఉడికిపోయింది గోంగూర అయితే. గోంగూర ఉడకబెట్టి ఇలా మిక్సీ పట్టి వేసుకోండి, చాలా గ్రేవీ వస్తుంది. చికెను మటను ఇంకా మీరు తినేది ఇంకేమన్నా ఉంటే రొయ్యలు వాటిలో ఇట్లా దేంట్లోనైనా వేసుకోవచ్చు కదా గోంగూర, చాలా బాగుంటుంది. మేమైతే ట్రై చేసాము. ఎప్పుడైనా సరే మామూలుగా చికెను గోంగూర చేసేది, ఇప్పుడు చికెను ఆలుగడ్డ గోంగూర అన్నీ వేసామన్నమాట. నేను మా పిన్ని ఉషాని రమ్మన్నా, కాకపోతే అప్పటికే మా అక్క వాళ్ళేం వేరే ఆటోకి వస్తారు. ఎప్పుడైనా పెద్ద చర్చికి వచ్చేటప్పుడు వేరే ఆటోకి వస్తారు, ఎందుకంటే నా దగ్గరికి వస్తారు కదా, లేట్ అయిపోయింది మళ్ళీ వాళ్ళు ఆగరని తెలిసే ఇక వేరే ఆటోకే వస్తారు మామూలుగా. ఇక నా దగ్గర కాసేపు ఉండి మళ్ళీ వెళ్ళిపోతారు ఈవినింగ్ వరకు ఉండి. ఇక ఇక్కడైతే ఇక పిల్లలకు ఆకలి అవుతుంది. మా పొట్టిది కూడా కొంచెం ఎందుకో చికాకు చేస్తుంది. ఆ రోజే నాకు డౌట్ వస్తుంది ఎప్పుడు ఇలా చేయదే అనుకున్నా. నైట్ కల్లా జ్వరం వచ్చేసింది మా పాపకైతే. చూడండి ఎటు పోతే అట్లా అసలు అట్లా ఏడిపియదు, ఎప్పుడు వీడియోస్లో చూస్తూనే ఉంటారు. ఎప్పుడో దానికి బాగాలేనప్పుడే అలా అవుతుంది అనమాట. ఇక నేనైతే పిల్లని ఎత్తుకున్నాడు పోయిన మా అక్క ఇంకా పిల్లని చూసుకోపో అని చెప్పి నన్ను అయితే అటు తోలింది. కాకపోతే నాకేం చెయ్యకట్లేదు పని, ఇంకంటే పిల్లలకి ఆకలి అవుతుంది, అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు. అప్పుడు రెండు అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు నేను అనుకున్నా ముందే చేసి వెళ్తాను అనుకున్నా, కానీ ఇంకా ప్రేయర్ ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే ఉన్నదే sunday ఒక్కటే, ఇక అప్పుడు కూడా వెళ్ళకపోతే ఎర్లీగా ఎలా అని వెళ్ళా అనమాట. అందులో ఈరోజు మెయిన్ డే కాబట్టి అందుకోసమని ఈ పిల్లలకైతే పెట్టేసాను, తింటున్నారు చూడండి. బ్లెస్సీ కూడా వచ్చిందనమాట.
మా ఫ్రెండ్ అంటే వదిన
మా ఫ్రెండ్ అనమాట. మాకు ఏజ్ డిఫరెన్స్ ఏది ఉండదు, మేము జస్ట్ అలా ఇంకా ఫ్రెండ్స్ లాగా ఉంటాం అనమాట. పిల్లలు అయితే తింటున్నారు, అన్నం పెట్టేసి అయితే ఇచ్చా. నెలలో మొదటి ఆదివారం ఫాస్టింగ్ ఉంటారు అక్క వాళ్ళు ఇద్దరు కూడా అంతే. కానీ నేనైతే అస్సలు ఉండలేము ఫ్రెండ్స్, ఎందుకో ఏమో తెలియదు కానీ ఫాస్టింగ్ అంటే నాకు అసలు చెమటలు వచ్చేస్తాయి తినకపోతే, కాళ్ళు చేతులు లాగుతుంటే. అందుకని అలాంటి ప్రయోగం ఎప్పుడూ చేయను. ఒకవేళ నా బాడీ సహకరిస్తే చేసేదాన్నేమో. ఇంకా నాకు కూడా ఆకలి ఆకలి అవుతుందని ఇంక అక్క తినిపిస్తుంది, నాకు తినిపించుకుంటూ తింటుంది మార్మల్ అక్క. పిల్లలు అయితే చూడండి పక్కన ఉసుక పోపిచ్చిండు ఒక ఆయన, ఇంకా దాంట్లో ఆడుతూ ఉన్నారు. తినేసారులేండి, తినే ఎగుర్లు పెడుతున్నారు. ఇక మేమేం సరదాగా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. క్లైమేట్ కూడా చాలా బాగుంది, వర్షం పడడానికి మొదటి స్టేజ్లో ఉందన్నమాట. కొంచెం ఎండ తగ్గింది, గాలి బాగా వస్తుంది అనమాట. చల్లటి గాలి వస్తుంది. ఎక్కడ పడుతుందో వర్షం కానీ చల్లటి గాలి వస్తుందని అయితే అనుకుంటున్నాం. ఇక ఊర్లో జరిగేవి అన్నీ చెప్తా ఉన్నదన్నమాట అక్క వాళ్ళు. ఇద్దరు చెప్తా ఉంటే వింటూ ఉంటాయి. ఏదైనా టీవీ నైన్ ఆపరేటర్ లెక్క అనమాట, ఏమంటారు మీడియా ప్రెస్ లెక్క. ఏదైనా ఉన్నా సరే నాకు చెప్పింది వరకు అంతే ఉంటారు అన్నమాట. నాకు కంపల్సరీ చెప్తూనే ఉంటారు ఏదైనా ప్రతి ఒక్క విషయం. ఇక అమ్మ చెప్పినా చెప్పకపోయినా ఇంక అక్క వాళ్ళు వచ్చారంటే మా ముచ్చట్లు మా కథ అంతా వేరే ఉంటుంది. ఇక పిల్లలకి తినేసారు కాబట్టి వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా మేము పేర్లు చూసుకుంటూ మాట్లాడుకుంటూ అలా ఉండిపోయాం అనమాట. ఉసుకలో ఆడొద్దు అని అక్క చెప్తుంది, ఎందుకంటే కుక్కలు ఏమన్నా తిరిగి ఉంటాయి ఎందుకు అని అంటే అదే వినట్లేదు అన్నమాట. రీచల్ అస్సలు మాట వినదంట. అది చూడండి ఉసుకని అయినా సరే చేత్తో పట్టుకుంటుంది. మా హ్యాపీగాడు కూడా ఈరోజు రెచ్చిపోతున్నాడు. ఎప్పుడైనా సరే ఒక్క మాటకి చెప్తే ఆగేది. ఇక వాళ్ళ అమ్మమ్మని వాళ్ళ పెద్దమ్మల్ని వాళ్ళ మమ్మీని చూస్తే అసలుకి ఇంకా ఆగడు ఆగడు. అసలు వాళ్ళ మహేష్ బాబు కంటే ఎక్కువ ఫీల్ అవుతాడు అనమాట. ఇక మా ఫ్రెండ్స్ కూడా అంతే అనమాట, ఆడుతూ ఉంటుంది బాగా వాళ్ళ తమ్ముళ్ళతో. తమ్ముళ్ళు అంటే కూడా చాలా ఇష్టం, బాగా చూసుకుంటుంది. ఇక రేచల్ అయితే మాత్రం ఇంకా వాళ్ళ చెల్లెల్ని ఇష్టపడింది బాగా. వాళ్ళ చెల్లెకి ఇప్పటి వరకు కూడా తినిపించింది, అన్నం తినుకుంటూ తినిపించడం. అలాగే మొన్న అమ్మ కార్పోస్ చేస్తున్నప్పుడు కూడా ఆమె తింటూ తినిపించడం, అది తినిపించడం వల్లే పొట్ట ఉబ్బరం చేసింది చిన్ని తల్లికి అయితే. ఎందుకంటే అది తినకుండా అంతా వేయించుకుంది మొత్తం ఇంకా దీనికే పెడుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ బ్లెస్సీ కూడా ఇంకా వెళ్తుంది చిన్నగా, ఇంకా నేను ఎందుకులే లేట్ అనుకుంటే వెళ్తుంది. ఇక చాలేవే వాళ్ళ వీడియో అని. ఇక చూడండి హ్యాపీగా అయితే కింద కూడా పడిపోయింది అనమాట. మా హ్యాపీ మొత్తానికి అయితే పిల్లలందరూ మేము ఆడుకునేది ఒకప్పుడు, ఇప్పుడు అలా మా పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట. చూసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాము. ఇక అక్కడ టీ అయితే పెట్టేసాం. మా అక్క వాళ్ళకి టీ చాలా ఇష్టం అనమాట. ఇష్టం అంటే ప్రాణం కూడా ఇచ్చేస్తుంది మా అరుములక్క అయితే. ఏంది చిన్న దాంట్లో పోయినా అంటే లేదు పెద్ద దాంట్లో పోయని చెప్పింది అనమాట. నాకే నవ్వు వచ్చింది మా అరుములక్క టీ తాగే విషయంలో. టీ బాగా తాగుతుంది అనమాట. ఇక నేను కూడా అంతే, నేను మా అరుములక్క సేమ్ కొంచెం ఇంచుమించుగా అలానే ఉంటాం. అంటే బిహేవియర్ కూడా అలానే ఉంటుంది అనమాట. టీ అయినా ఏదైనా మా ఇక పిల్లలకి అయితే జడ అయితే వేస్తుంది. ఇక వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారు అనమాట. మా అక్క వాళ్ళు వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎవరైనా ఇంకా నా దగ్గరికి వెళ్ళి వస్తూ వెళ్తూ ఉంటే అంతే అనిపించింది. ఇంక ఇంతే కదా ఒక ఆడపిల్లకి. ఇక వచ్చిపోవడం, ఒకప్పుడు అందరం కలిసి ఉండేటోళ్ళు, ఇప్పుడు నా దగ్గరకు వచ్చి పోతుంటారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేస్తా. ఇక ఇంతేలే ఈ జన్మకి ఇంక ఇంతేలే అని నేను ఇంకా నా మనసుకి నేనే సర్ది చెప్పుకుంటా. నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. చూడండి అసలుకి మా నిష్కాలు అయితే ఆగట్లేదు, పాపం ఏడుస్తుంది వెళ్తా వెళ్తా అని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఇంకా టీ అయితే పెట్టేసా అనమాట మా వాళ్ళకి. టీలో కార్పూస్ అయినా అంటే అయ్యి మమ్మీ అని అన్నారు. ఇంకా కార్పూస్ వేసి ఇచ్చా. హ్యాపీగా మాత్రం అన్నం తింటుండు. అన్నం తినుకుంటూనే నాకు టీలో పోసి ఉంచానంటే సరేలే అని టీలో కార్పూస్ పోసి ఉంచా. నైట్ టైం వద్దు డాడీ కడుపు ఉబ్బరం చేసిద్ది అన్నా సరే వినట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చేసిండు అనమాట. అందుకోసం స్టైల్ కొడుతుండే. ఇది ఒక స్మైలీ అండి అని అంటే మా వారు నవ్వుతుండు. చాలా తక్కువ వీడియోలు అస్సలు కనపడ్డు, అందుకోసమనే ఎప్పుడో ఒకసారి తీస్తుంటా ఆయన వచ్చి కూర్చున్నప్పుడు వీడియో. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్.